న్యూస్. తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన బుధవారం ఉదయం పది గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ దేవుళ్ళగా భావిస్తున్న డాక్టర్ సి.ఆర్.రెడ్డి గారి పేరు మీద డాక్టర్ సి.ఆర్.రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్ళగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఎయిడ్స్ వ్యాధి బాధితులు అయిన ముప్పై మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా hospital superintendent Zarina Begum, Nellore network president V Neeraja చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి నెల ముప్పై మందికి ప్రగతి సేవా సంస్థ ద్వారా అందించడం సంతోషకరమని డాక్టర్ జనార్దన్ రెడ్డి, రోహిణి మేడం గార్లకి భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ప్రగతి కుటుంబ సభ్యులు retired S A Prabhakar, watch shop Ramu, K R M Pothireddy Penchalaiah, Tupili Yashwant, Kota Venkateswarlu, Sanchi Muniprasad, Krishna Reddy, Nagendra hospital సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
సిఆర్ రెడ్డి వారి సౌజన్యంతో రోహిణి జనార్దన్ రోహిణమ్మ జనార్దన్ రెడ్డి గారుల ఇదితో మన కడివేటి చంద్రశేఖర్ గారు ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇలా ఈ కార్యక్రమం న్యూట్రిషన్ ప్రోగ్రాం అనేది ఆరోగ్య సంజీవిని అనే కార్యక్రమం ద్వారా ముప్పై మంది పిఎల్హెచ్ఐవీలకు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా ఇలాంటి పౌష్టికాహారం అందించడం మాకు చాలా సంతోషకరం. ఈ ఆహారం తీసుకొని మా వాళ్ళందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు. అలాగే క్రమం తప్పకుండా ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇవే కాకుండా ఇంకా మరికొన్ని కూడా మాతో పాలు పంచుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ చంద్రశేఖర్ గారికి మరియు వారి సభ్యులందరికీ ధన్యవాదాలు. నెల్లూరు నెట్వర్క్ తరపు నుంచి ఇలాంటి కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఇక్కడికి సిఆర్ రెడ్డి సంజీవిని ఆరోగ్య సంజీవిని కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులైన చంద్రశేఖర్ గారికి, మిగతా సభ్యులకి అందరికీ నమస్కారము. ప్రతి నెల మొదటి వారంలో జనార్దన్ రెడ్డి సారు, రోహిణి మేడం వాళ్ళు వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ విధంగా మా పేషెంట్స్కి పౌష్టికాహారం అందించడము చాలా ఆనందము. వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, మెండైన దీవెనలు కుమ్మరించాలని కోరుకుంటున్నాను. మేడంకి సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మా పేషెంట్స్ కొంచెం ముందుకు రండమ్మా.
ముందు ముందుకు రండి.
సూచించి ఇప్పుడు ఇద్దరు డాక్టర్లు వచ్చినారు మనకి, కొత్తగా వచ్చారు, రెగ్యులర్గా ఉంటారు ఆ డాక్టర్స్. వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని రెగ్యులర్గా మందులు అంటే ఒక్కరోజు కూడా మానకూడదు, మానకుండా ఒక్క నెల కూడా మానకుండా జాగ్రత్తగా తీసుకుంటూ. ఇప్పుడు మాకు చెప్పేది వాళ్ళ కంప్లైంట్ అదే, చాలామంది డిఫాల్ట్ అవుతున్నారు, రెగ్యులర్గా రావట్లేదు. మీరు రెగ్యులర్గా వచ్చి మెడిసిన్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఈరోజు మీకు సిఆర్ రెడ్డి సార్ వాళ్ళు ఇచ్చినారు, ఆ కుటుంబాన్ని గురించి కూడా ప్రార్థించాలని కోరుకుంటున్నాను. మీకు కొంచెం అవగాహన ఉండాలి. ఏంటంటే ఇప్పుడు అది వచ్చేసింది, వచ్చి అంటే రాకుండా చూసుకోవాలి, ఇంక వచ్చినాక మనం ఏం చేయలేము, అట్టనే కుంగిపోనక్కర్లా. దానికి ఏంటంటే చక్కగా మంచి ఆహారం తీసుకుంటూ, ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే మన ఒంట్లో ఉన్న వ్యాధి నిరోధక శక్తిని తగ్గిస్తుంది అనమాట. ఆ వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయినందువల్ల ప్రతి ఒక్కరికి చిన్న జబ్బులు కూడా వచ్చేస్తాయి మన ఒంటి మీదకి. అంటే మనం ఇప్పుడు మిగతా వాళ్ళకైతే ఒక జలుబు వస్తే ఒక వారంకి ఐదు రోజులు, మూడు రోజులు లేక ఐదు రోజులు వారానికి అట్లా ఆ టైం ప్రకారం తగ్గుతూ వస్తుంది. వీళ్ళకి కొంచెం ఎక్కువ కాలం ఉంటుంది అనమాట. అంటే రెసిస్టెన్స్ పవర్ అంటే ఆ వ్యాధిని మనం ఎదుర్కొనే శక్తి తక్కువ ఉంటుంది. ఆ శక్తి కోల్పోయిన వాళ్ళు ఆ శక్తిని మనం తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే ఏంటంటే ముందు మానసిక ధైర్యం కలిగి ఉండాలి, కుంగిపోకూడదు, భయపడకూడదు, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వచ్చి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. రోజు ఒక నడక మంచి వ్యాయామం, రోజు ఒక అరగంట నడవండి. ఉదయాన్నే లేత ఎండకి లేసి కాసేపు ఒక పదిహేను నిమిషాలు ఆ ఎండలో కూర్చుంటే విటమిన్ డి అనేది మన బాడీలోకి వస్తుంది. ఆ విటమిన్ డి ఉంటే కాల్షియం అబ్జార్ప్షన్ వచ్చి వ్యాధి నిరోధక శక్తిని అది కూడా పెంచుతుంది అన్నమాట. అట్లా చేయాలి. తర్వాత మంచి ఆహారం, ఎక్సర్సైజు, కుంగిపోకుండా మానసిక ధైర్యం కలిగి ఉంటాము, మంచి ఆహారము అంటే పాలు, గుడ్డు, పండ్లు, బాదం, రోజు ఒక బాదం ఐదు తినండి, మంచి ఆహారం తినాలి. ఇంకా లాస్ట్ పాయింట్ రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా ట్రీట్మెంట్ అంటే వాళ్ళు మీకు ఇచ్చిన అంటే దానికోసం మీరు ఫీల్ అవ్వకూడదు, ఆడపోతే అందరికీ తెలిసిపోద్ది ఉంది, ఇప్పుడు ఏముంది దీనివల్ల ఆ జబ్బు ఎవరికేమి సంక్రమించదు, అవి మామూలుగా వేరే ద్వారం వేరే మార్గం గుండా అది వస్తుంది. ఇప్పుడు తాకినంత మాత్రాన కలిసి తిన్నంత మాత్రాన రాదు. కాబట్టి అటు మనం ఫీల్ అవ్వక్కర్లేదు, అది అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు అక్కడ పోతే తెలిసిపోద్ది అని మందులు మిగకుండా ఇంట్లో ఉంటే మన ప్రాణాలు మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. రెగ్యులర్గా.
సేవే పరమార్థం అనే నినాదంతో ముందుకెళ్తున్నటువంటి ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు మా ప్రగతి సేవా సంస్థ లైఫ్ టైం ప్రాజెక్ట్ అయినటువంటి సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే పేరు మీద ఈరోజు ముప్పై మంది ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, రోహిణి మేడం గారికి ప్రగతి సేవా సంస్థ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లకి ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో విచ్చేసినటువంటి సూపరింటెండెంట్ మేడం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న ఏరియా హాస్పిటల్ నందు డాక్టర్ సి.ఆర్.రెడ్డి గారి సంజీవిని పేరు మీద doctor Rohini madam, doctor
Janardhan.
Janardhan Reddy గారుల పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి నెలలో భాగంగా జరిగే రెగ్యులర్ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ ద్వారా మూడు ప్రోగ్రాములు ప్రతి నెలా ఉంటాయి. ఈ ముఖ్య ఉద్దేశం ఎవరైతే ఎయిడ్స్ వ్యాధి గ్రస్తులు ఉన్నారో వాళ్ళకి ఒక ముప్పై మందికి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా వారికి పౌష్టికాహారాన్ని అందిస్తూ వాళ్ళకి లైఫ్ స్పాన్ పెరిగేదానికి, లైఫ్ టైం పెరిగేదానికి దోహదపడుతూ, అంటే ఇది వాడుతూ మన డాక్టర్ గారు ఇచ్చే సలహా సూచనల మేరకు కొన్ని వ్యాయామాలు, కొన్ని ఆ వ్యాయామాలను చేసుకుంటూ పౌష్టికాహారాన్ని తీసుకోవడం వల్ల వాళ్ళ జీవనశైలి మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు మన డాక్టర్ గారు ఎన్నో చేయాలని, వారికి ఆయురారోగ్యాలు దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన డాక్టర్ గారు ఇచ్చే సలహా సూచనలు కొన్ని పాటించి ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రతి నెలలో భాగంగా ఏరియా గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ నందు డాక్టర్ సి.ఆర్.రెడ్డి సంజీవిని పేరు మీద ఎయిడ్స్ కేసులకు మంచి పోషకాహారాన్ని ఒక ముప్పై మందికి ప్రతి నెల అందిస్తున్నారు. దానికి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు సంపూర్ణ సహకారంతో ప్రతి నెల ఈ ఒక ముప్పై మందికి మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్న మేడంకి, డాక్టర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ, వాళ్ళకి దేవుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఈ ఒక పెద్ద హాస్పిటల్కి, ఎంత పెద్ద అంటే ఏరియాలోనే మన డివిజన్లోనే ఒక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, దీనికి సూపరింటెండెంట్ గారికి ఇక్కడికి మన కోసం అంటే మీకు కూడా కొంత అవగాహన కూడా మేడం గారు చెప్తారు. మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ అంటేనే ఏదో సేవ చేస్తుంటారని ఒక అభిమతం కూడా మేడంకి ఉంది. దానికి చాలా సంతోషమైన విషయం. మేడం గారి మాటల్లోనే మీరందరూ కూడా ఎట్లా ఉండాలి ఏందనేది కూడా కొంత సలహాలు కూడా ఇస్తారు. అవన్నీ కూడా తప్పకుండా మీరు పాటించండి. ఎందుకంటే ఈ పౌష్టికాహారాన్ని మీకు ఇమ్యూనిటీని పెంచేదానికి మంచి పౌష్టికాహారం అందిస్తున్నాం. ఈ చక్రంగా మీరు పక్కన వాళ్ళకి పెట్టకుండా మీరు తీసుకుంటే చాలా మంచిది. దాంతోపాటు ట్యాబ్లెట్స్ అవి మీ డాక్టర్స్ ఇస్తారు కాబట్టి దానికి తోడు ఇది మీరు చాలా హెల్తీగా చాలా ఫౌండేషన్గా ఉంటారు. చక్కగా ఏ ఇబ్బంది లేకుండా కూడా సమాజంలో జీవించేదానికి మంచి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్ విషయానికి వస్తే ఈ ఒక హాస్పిటల్కి ఇంకా చాలా కొరతలు చాలా ఉన్నాయి. దానికి కూడా ఎవరైనా దాతలు ముందుకొచ్చి చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. మనకు ఉదాహరణకి ఫ్యాన్ ఏమి చాలా కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. బ్లడ్ క్యాంప్ హాస్పిటల్లో కూడా కొన్ని పరికరాలు కూడా అవసరమైనట్టు కూడా ఉన్నాయి, తీసేయవచ్చు. గవర్నమెంటే కాకుండా మనం కూడా వాళ్ళకి తోడ్పడితే చాలా చక్కగా ఉంటుంది. అందరూ కూడా దీన్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.